కోర్టులో కేసు ఉండగానే తన భర్త బొల్లారం భిక్షపతి రెండో వివాహం చేసుకున్నారని మాధవి అనే మహిళ ఆరోపించింది. తనకు అన్యాయం చేస్తున్న తన భర్త డీఈఓ భిక్షపతిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని జడ్పీ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. తనకు జరిగిన అన్యాయంపై 14 ఏళ్లుగా ఒంటరి పోరాటం చేస్తున్నానని, కోర్టులో కేసు ఉండగానే రెండవ వివాహం చేసుకోవడంతో పాటు ముగ్గురు పిల్లలని కన్నాడని తెలిపారు. ఈ విషయం తనకు తెలియడంతో అతని ఇంటికి వెళ్లి నిలదీశానని, తన భర్త ఇంటికి తాను వెళ్లడం తప్ప అని ప్రశ్నించారు. తాను ఒంటరిగా ఉంటున్నానని, ప్రజా సంఘాలు అండగా నిలవడంతో బయటకు వచ్చి పోరాటం చేస్తున్నానని తెలిపారు. తనను కాపురానికి తీసుకువెళ్లాలని కోరితే బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. తాను ఒంటరిగా ఉంటున్నానని, తన భర్త భిక్షపతి తనకు కావాలని, ఈ విషయంలో ప్రజా సంఘాలు అండగా నిలబడి తనకు న్యాయం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్, మానుపాటి భిక్షమయ్య, లలిత, వేణు, చోటు తదితరులు ఉన్నారు.
నా భర్త డిఈఓ అండి. నా పేరు మాధవి. ఇక్కడ నల్గొండలో డిఈఓ భిక్షపతి నా భర్త అండి. అతను వేరే ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని, గతంలో కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయండి, అలాంటివి పెట్టుకొని నన్ను హరాస్మెంట్ చేసి ఈరోజు ఇంకొక ఆమెతో కూడా ఉండి, ఆమెతో ముగ్గురు పిల్లలం కానీ ఆమెతో సంసారం చేస్తున్నాడండి. కోర్టులో కేసు నడుస్తుంది. నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, అతను కూడా కోర్టుకు వస్తున్నాడు. కానీ నన్ను తీసుకెళ్తాడేమో అనేసి ఇన్ని రోజుల నుంచి నేను చూశానండి. ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను తీసుకెళ్ళమని అతను ఆఫీస్ చుట్టూ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కూడా బెదిరించడం వల్ల నేను ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదండి. నిన్న నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్తే వేరే ఆమెతో అతను ఉన్నాడు, ముగ్గురు పిల్లలు ఉన్నారండి. వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టాను. ఇప్పుడు ఈ ప్రజా సంఘాల వాళ్ళ సహకారంతో నేను ధైర్యంగా బయటకు వచ్చానండి. అసలు ఎవరూ లేరు, నేను ఒంటరిగా నేను పోరాటం చేస్తున్నాను. అమ్మ నాన్న కూడా లేరండి. నాకు అసలు న్యాయం జరగట్లేదండి. పోలీస్ స్టేషన్ నిన్న వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా నాపైనే కేసు వేశాడండి. అతనికే ఫేవర్గా ఉంటున్నారండి. అంటే ఒక మొగైనకు సేవ్ చేయడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నాకు ఎటైనా నాకు న్యాయం చేయండి.
నల్గొండ డిఈఓ గారి భార్య మాధవి గారు నిన్న భర్త ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ అతను ఇంకో పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లలతో ఉంటున్నాడని చెప్పేసి తెలిసిన వెంటనే వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ తను ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అందులో ఒకటి, మాధవికి పాపం సపోర్ట్ ఎవరు లేరు ఇప్పటి వరకు. ఆమె ఎవరిని కలవాలి, ఎవరిని చేయాలి, కోర్టే న్యాయం చేస్తుందనే దశలో మాధవి కనిపిస్తుంది. ఆమెలో అంత చైతన్యం కూడా కనపడట్లేదు. భయ ఆందోళనకు గురవుతూ ఉంది. ఆమె భయ భ్రాందోళనకు గురి చేసిండు అతను. మేము అనేది ఒకటే, న్యాయం చేయమని అడుగుతున్నాం. ఏ రూపకంగా న్యాయం చేస్తావో చేయండి. అమ్మాయికి సపోర్ట్ లేదు. పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నది. ఒక అమ్మాయి 10 సంవత్సరాల చుట్టూ కోర్టు తిరుగుతున్న పరిస్థితి. ఎక్కడ న్యాయం జరుగుతుంది మహిళలకి? అందుకనే ప్రజా సంఘాలు, మీడియా మిత్రులందరికీ కూడా అమ్మాయికి సపోర్టుగా నిలబడాలి. అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు అమ్మాయి అంటుంది, రేపు ఎస్పీ గారిని కలుస్తా అంటుంది. ఖచ్చితంగా మా ప్రజా సంఘాలుగా మద్దతుగా ఉంటాం.
బొల్లారం భిక్షపతి భార్యగా బొల్లారం మాధవి చాలా స్పష్టంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి పిటిషన్ లోపల ఆమె ఏమేమి కేసులు వేసిందో డీవీసీకి సంబంధించి, అదేవిధంగా ఎంసీ మెయింటెనెన్స్ కేసుకి సంబంధించి, ఆర్సీఆర్కి సంబంధించి నా భర్త నన్ను తీసుకోమని చెప్పేసి ఏ ఒక్కటి దాచకుండా ఏ గోదావరి కణంలో పెట్టినటువంటి కేసు ఏంది, అక్కడి నుంచి మిర్యాలకు ట్రాన్స్ఫర్ అయినటువంటి కేసులు ఏంది, అన్నింటిని కూడా సవివరంగా ఆ పిటిషన్లో వివరించింది. చట్టం ఏం చెప్తుంది? కేసులో కోర్టులో కేసు నడుస్తుండగా ఆయన డైవర్స్ కేసు వేసిండు, ఏమో మెయింటెనెన్స్ కేసు వేసింది, అదేవిధంగా వరకట్న వేధింపుల కేసు పెట్టింది. ఇవన్నీ కేసులు కోర్టులో నడుస్తుండగా చట్టం ప్రకారం రెండో వివాహం చేసుకోవడం అనేది చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం. ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఈరోజు బాదార్లో పడేసి దాదాపుగా 14 ఏళ్ళుగా ఎక్కడనైనా సరే ఏ కోర్టులోనైనా కేసు ఒక 7 ఏళ్ళు చూడంగా చూసినాం, 10 ఏళ్ళు చూడంగా చూసినాం, కానీ 13 ఏళ్ళు 14 ఏళ్ళుగా కోర్టులో ఎందుకు ఇంకా కేసు నడుస్తూ ఉందో ఈరోజు DEO స్పష్టం చేయాలి. నిజంగా నీకు అమ్మాయిని వదిలించుకున్నటువంటి చిత్తశుద్ధి ఉందా, లేకపోతే అమ్మాయికి న్యాయం చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఉందా? ఏది లేకుండా ఈరోజు నీ వల్ల అమ్మాయి వాళ్ళ నాన్న సింగరేణి ఎంప్లాయ్ వచ్చినటువంటి బెనిఫిట్స్ మొత్తం కూడా నీకు కఠినంగా ఇచ్చి అమ్మాయికి విడిచిపెట్టినటువంటి సందర్భం లోపల వాళ్ళ అమ్మా నాన్నలు మానసిక వేదకులు ఉన్నాయి. ఈరోజు అమ్మా నాన్నలు కూడా కోల్పోయింది. ఇవన్నీ కూడా సభ్య సమాజం గమనించాలి. అనేక రకాలుగా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక మహిళగా ఒక మహిళ హక్కులను, మహిళా గౌరవాన్ని కాపాడాల్సినటువంటి అధికారులు ఈరోజు మహిళను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు పోలీసు అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సమగ్రమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయండి. అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ లోపల ఎలాంటి పొరపాటు లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మీ తీరును మార్చుకొని అమ్మాయిని తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంది. లేదు అనుకుంటే ఈ విషయం లోపల మహిళా సంఘాలు, రాష్ట్ర స్థాయి మహిళా సంఘాలు ఉన్నాయి. రేపు దశల వారీగా నల్లగొండలో ఉన్నటువంటి దళిత, బహుజన, మహిళా సామాజిక ప్రజా సంఘాలుగా ఖచ్చితంగా మేము కార్యాచరణ తీసుకుంటాం. అమ్మాయి చేసేటువంటి పోరాటానికి అండగా ఉంటామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పదలిసినాం, చెప్తున్నాం.